Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. First of all, thank you for watching my YouTube channel and supporting with me. So ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ఈరోజు మీరు తమ్ముళ్ళు చూస్తారు కదా, మనకైతే డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి అయితే మనకు బ్యాంక్ ఉద్యోగాలు ఉన్నాయి. శాలరీ కూడా స్టార్టింగ్ వచ్చేసి మనకు 15,000 ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఇప్పుడు డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే బ్యాంక్ జాబ్స్ కోసమే స్పెషల్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ఈ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ మిస్ చేసుకోకండి. కంపల్సరీ అప్లికేషన్ అయితే చేయండి, ఓకేనా? సో డైరెక్ట్ అయితే మనం వీడియోకి వెళ్దాం. వెళ్ళే ముందు నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్న వారైతే కంపల్సరీ పాత వాళ్ళైనా సరే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా నేను చేసేటువంటి కొత్త కొత్త ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. లేదు అనుకుంటే డిస్క్రిప్షన్లో నా యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. అక్కడ డైలీ మన ఉద్యోగ సంబంధించి కానీ ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ అయితే అక్కడ పోస్ట్ చేయబడతాయి. మిస్ కాకుండా మీరు చూడొచ్చు, ఇన్ఫర్మేషన్ మీకు తొందరగా చేరుతుంది. సో చూద్దాం మరి ఆ బ్యాంక్ జాబ్స్ ఏంటి, మరి క్వాలిఫికేషన్స్ ఏమున్నాయో చూద్దాం. చూసుకుంటే మనకు డిగ్రీ తోటి అయితే మనకు యూకో బ్యాంక్లో అయితే ఉద్యోగాలు ఉన్నాయి. సో జీతం కూడా మనకు 15,000 స్టార్టింగ్ ఉంటుంది. చూద్దాం మరి అదేంటిదని. United Commercial Bank, UCO Bank అనమాట. సో అప్రెంటిస్ ఖాళీల భర్తీకి అయితే వీళ్ళు నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఇంట్రెస్టెడ్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే ఆన్లైన్లో అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. సో నేను దీనికి సంబంధించి లాస్ట్ డేట్ కూడా చెప్తాను. మనకు చూసుకుంటే మొత్తం పోస్టులు వచ్చేసి మనకు తెలంగాణలో రాష్ట్రంలో చూసుకుంటే మనకు 8 ఉద్యోగాలు ఉండడం జరిగింది. అందులో వచ్చేసి మనకు 5 వచ్చేసి అన్రిజర్వ్డ్, ఓబీసీలకు 3 ఉద్యోగాలు ఉన్నాయి. మొత్తం వచ్చేసి 3 పోస్టులు ఉండడం అయితే జరిగింది, ఓకేనా? 8 ఉద్యోగాలలో అన్రిజర్వ్డ్ 8 ఉన్నాయి, ఓబీసీలకు 3 పోస్టులు ఉన్నాయి, మొత్తం 8. సో గుర్తుపెట్టుకోండి. మరి దీనికి క్వాలిఫికేషన్ ఏంటి, మరి ఏ విధంగా అప్లికేషన్ చేయాలంటే మనకు ఎలిజిబిలిటీ చూసుకుంటే సంబంధిత మనకు విభాగంలో గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి డిగ్రీ కంప్లీట్ చేసి ఉంటే సరిపోతుంది. అంటే ఏదైనా డిగ్రీ ఉంటే సరిపోతుంది యూనివర్సిటీ నుంచి, గుర్తుపెట్టుకోండి. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళకైతే దీనికి ఎలిజిబుల్ అప్లికేషన్ చేయడానికి. సో మరొక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే వయోపరిమితి. మరి దీనికి అప్లికేషన్ చేయాలంటే మనకి ఏజ్ ఎంత ఉండాలి, మరి ఎంతవరకు అప్లికేషన్ చేసుకోవచ్చు అంటే మన ఏజ్ చూసుకుంటే 20 నుంచి 28 ఇయర్స్ అయితే ఉండాలి. ఇంకేమన్నా ప్రభుత్వ నిబంధనల ప్రకారం సడలింపు ఏమైనా ఉంటే అవి మీకైతే వర్తించడం జరుగుతుంది. బట్ వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం అయితే 20 నుంచి 28 ఇయర్స్ అయితే మీకు ఉండాలి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఏజ్ విషయానికి వస్తే అది మ్యాక్సిమం 20కి తగ్గకుండా ఉండాలి, 28 ఇయర్స్ వరకు ఉండాలి, వాళ్ళు మాత్రం ఎలిజిబుల్. అదేవిధంగా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి ఏదైనా యూనివర్సిటీ నుంచి, ఓకేనా? సో మరి అప్లికేషన్ ఏ విధంగా చేయాలంటే ఆన్లైన్ అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్ ప్రారంభ తేదీ వచ్చేసి మనకు ఆల్రెడీ అక్టోబర్ 21 నుంచి అయితే అప్లికేషన్ స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ చూసుకుంటే మనకు అక్టోబర్ 30 అనమాట, ఓకేనా? ఇంకా కొన్ని రోజులు ఉంది. సో కంపల్సరీ ఈ యొక్క క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరు ఉంటే మస్ట్ అండ్ should application అయితే చేయండి, మిస్ చేసుకోకండి, ఓకేనా? దీనికి సంబంధించినటువంటి మన వెబ్సైట్ లింక్ ఏదైనా ఉన్నా కానీ డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ నుంచి మీరు అప్లికేషన్ చేసుకోండి. చాలామంది అప్లికేషన్ చేయడం తెలియటం లేదని కామెంట్ చేస్తున్నారు. సో నేను 100% దాని మీద కూడా ఒక వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఏదైనా నేను వీడియో చేసిన తర్వాత అప్లికేషన్ చేసే విధానం కూడా ప్రయత్నం అయితే చేయడం అయితే జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే మనకు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసి ఎలాంటి ఫీజు లేదు. పీడబ్ల్యూడి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఎలాంటి ఫీజు లేదు. పీడబ్ల్యూడి అభ్యర్థులకు అండ్ జనరల్ పీడబ్ల్యూ అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి వచ్చేసి మనకు 400 ఫీజు ఉంది. అదేవిధంగా జనరల్ ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ వచ్చేసి వీళ్ళకు 800 ఫీజు అయితే ఉండడం జరిగింది. ఒక ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫీజు లేదు. పీడబ్ల్యూ వాళ్ళకైతేనేమో 400, రిమైనింగ్ వాళ్ళకైతేనేమో 800 ఫీజు అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది అప్లికేషన్ చేసే ముందే. ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకొని అప్లికేషన్ చేయండి. అప్లికేషన్ చేసేటప్పుడు కూడా ఎలాంటి తప్పులు లేకుండా క్లియర్గా ఫిల్ చేయండి. మీ యొక్క అడ్రస్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, ఇంకేమంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కానీ క్లియర్గా ఫిల్ చేయడం అయితే చేయండి. ఓకేనా? మరి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది మనం అప్లికేషన్ చేసిన తర్వాత అంటే చూసుకుంటే మనకు మీరు అప్లికేషన్ అయిపోయిన తర్వాత మీకు ఆన్లైన్ టెస్ట్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఆబ్జెక్టివ్ టైప్లో మనకు ఇది నాకు తెలిసి మ్యాక్సిమం సిబిటిఆర్ ఆఫ్లైన్లో పెడతా ఉంటారు, అదొకటి ఉంటుంది. ఎగ్జామ్ వచ్చేసి మనకు 100 ప్రశ్నలకు ఉంటుంది. 100 ప్రశ్నలు 100 మార్కులు. ఓకేనా? సో 60 నిమిషాలలో మీ యొక్క ఎగ్జామ్ని అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇందులో మీరు కనుక మెరిట్లో వచ్చి క్వాలిఫై సెలెక్ట్ అయితే మాత్రం మీకు ప్రతి నెల కూడా 50,000 నుంచి అయితే మీకు శాలరీ అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మంత్లీ అయితే శాలరీ 15,000 ఉంటుంది స్టార్టింగ్. సో ఇంకేమైనా అలవెన్సెస్ ఉంటే అవి మీకు ఎక్స్ట్రా అయితే వర్తించడం అయితే జరుగుతాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ కోసం అయితే మీకు ఒక వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వెబ్సైట్ లింక్ చూసుకుంటే మనకు uco.bank.in అనమాట. మీ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీరు అక్కడ నుంచి మీ యొక్క ఆన్లైన్ ఫామ్ అయితే సబ్మిట్ చేయండి. ఓకేనా? ఇన్ టైంలో సబ్మిట్ చేయండి. మంచి opportunity బ్యాంక్ జాబ్స్ కోసం ఎవరైతే చూస్తున్న వాళ్ళకైతే బెస్ట్ ఛాన్స్ అనమాట. ఓకేనా? ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? సో హైప్ చేయడం మర్చిపోదు, హైప్ చేయండి. ఇన్ఫర్మేటివ్ వీడియో కాబట్టి ప్రతి మీ గ్రూప్లో కానీ సర్కిల్లో కానీ షేర్ చేయండి. ఎవరో ఒక క్యాండిడేట్స్కి మనకి ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? So thank you. This is for Chandu, me Cryantech 0508.